భాగవతంలో అంబరీష్ మహారాజ్ అనే ఒక గొప్ప రాజు తాలూకా కథ వస్తుంది. ఎలా అయితే ఆ రాజా తన ప్రతి ఒక్క ఇంద్రియాన్ని భగవంతుడు సేవలో ఉపయోగించేవారనమాట. ఆయన నాసికతోనే ఆయన భగవంతుడికి ఆఫర్ చేసిన, అర్పణం చేసిన పువ్వులు ఒక సువాసనను చూసేవారనమాట. ఆయన ఒక నాలుకతో భగవంతుడి తాలూకా నామ ఉచ్చారణ చేశారనమాట. ఆయన ఒక చెవులతోనే భగవంతుడి తాలూకా కథ విన్నారనమాట. ఆయన ఒక కళ్ళుతో భగవంతుడి తాలూకా దివ్యమంగళ రూపాన్ని దర్శనం చేయాలి చేశారనమాట. ఆయన ఒక చేతులతోని భగవంతుడితో కోసం ఒక దండ తయారు చేసేవారనమాట. ఆయన కాలు కాలుతోని టెంపుల్ వరకు లేదంటే దివ్య తీర్థస్థానాలకి నడిచి వెళ్ళడం అనమాట. అలా ఆయన ప్రతి ఒక్క ఇంద్రియాన్ని భగవంతుడు సేవలో వినియోగించారనమాట. అయితే అంబరీష్ మహారాజ్కి చాలామంది రాణిలు ఉండేవారనమాట. అయితే ప్రతి ఒక్క రాణి ఒక కోరిక ఏంటంటే మా భవనంలో, మా అంతర్భవనంలో మహారాజు రావాలని. కానీ ఆయన ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళరు, ఎందుకంటే ఆయన ఎప్పుడు చూసినా భగవంతుడి సేవలోనే నిమగ్న అయి ఉంటారనమాట. అయితే ఈ రాణిలందరూ చాలా తెలివైన వాళ్ళు. వాళ్ళు ఒక యుక్తి చేశారు, మా ఇంటి మా ఇంటికి రావట్లేదు కదా, అందుకోసం వాళ్ళందరూ ఏం చేశారంటే ఒక్కరు ఒక్కరు కృష్ణ తాలూకు విగ్రహం తయారు చేసుకున్నారనమాట. ఆ విగ్రహం తయారు చేసి చక్కగా ఆ విగ్రహాన్ని రోజు అలంకారం చేసేవారనమాట. అయితే అప్పుడు అంబరీష్ మహారాజ్కి ఒక కోరిక పుట్టిందనమాట, నేను నా కృష్ణుడిని ఇలా అలంకరిస్తున్నాను, అయితే నా మొదటి రాణి ఈరోజు ఎలా అలంకారం చేసి ఉంటుంది అని ఆ కోరికతోని వెళ్ళేవాడు అనమాట. అయితే ఈవిడి ఓహో లిలి పువ్వులు వాడిందా, అయితే మా ద్వితీయ రాణి ఎలా అలంకరించింది అని ఆవిడ భవనాలకి వెళ్తారనమాట. అలా అందరు రాణిలందరూ భవనాలకి వెళ్ళిపోయి అక్కడ వాళ్ళ వాళ్ళ కృష్ణుడిని ఎలా శృంగారు చేశారు, ఎలా అలంకరించారు అని ఆయన చూసేవారనమాట. రాణిలందరూ సంతోషపడేవారనమాట. సో అలా మనం కూడా ఈ గొప్ప గొప్ప భక్తులు వాళ్ళు ఒక అడుగుజాడల్లోనే వాళ్ళు ఎలా వెళ్ళేవారు, వాళ్ళు ఎలా వ్యవహారం చేసేవారు, వాళ్ళ ఒక నడవడిక ఎలా ఉంది, వాళ్ళు ఎలా మాట్లాడతారు, ఎలా పడుకుంటారు, ఏం తింటారు, ఏం ఆలోచిస్తారు, అది మనం ఫాలో అవ్వాలన్నమాట. అలా మనం కూడా మన ఇంద్రియాల్ని భగవంతుడు ఒక సేవలో మనము వినియోగించాలన్నమాట. సో ఇలా మనం జన్మాష్టమి రోజు భగవంతుడు ఒక విగ్రహాన్ని దర్శనం చేసుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు. అండ్ రోజంతా మీరు ఇలా గడిపారనుకోండి, తప్పకుండా రాత్రి కలలో దేవాది దేవుడు కృష్ణుడు కృష్ణుడు వచ్చి మీకు ఆధ్యాత్మిక లోకంలో ఉన్న వృందావనికి తీసుకువెళ్తారు. అండ్ తప్పకుండా మీరు అక్కడ స్వామి యొక్క దివ్యమంగళ లీలాల్ని మీరు దర్శనం చేయవచ్చు అనమాట. సో ఈ కృష్ణాష్టమి అనేది, ఈ జన్మాష్టమి అనేది క్యాలెండర్లో ఒక హాలిడే కాదు, ఇది ఒక హోలీ డే అనమాట. ఈ హోలీ డేని మనం అసలు చాలా చక్కగా వినియోగించాలి. ఎందుకంటే శాస్త్రాలు అంటారు ఈ పవిత్ర రోజులు తల్లిగా ఉన్నారనమాట. అండ్ ఈ తల్లిలో ఏం కంటారంటే భక్తిని కంటారనమాట. సో ఈ పవిత్ర రోజున మన హృదయంలో భక్తి పుట్టుతుందనమాట. సో ఈ రోజుని మనం చక్కగా వాడాలన్నమాట. ఈరోజు ఒక సంకల్పం తీసుకోవాలి, భగవంతుడికి మన జీవితంలో కలపాలి, భగవంతుడికి మన కుటుంబ సదస్సుగా ప్రేమించాలి. కృష్ణుడిలో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే, కృష్ణుడికి మనము దేవాది దేవుడిగా పూజిస్తే ఆయనకి ఇష్టం లేదనమాట. ఆయనకి ఎలా కావాలంటే మనం ఆయనకి ఒక కుటుంబ సదస్యుడిగా పూజిస్తే ఆయనకి చాలా ఇష్టం అనమాట. అందు గురించి మీరు చూడండి, మనం భాగవతంలో చదివితే ఈ దేవతలందరూ వైకుంఠానికి వెళ్ళినప్పుడు పురుష సూక్త పాడుతూ పాడుతూ భగవంతుడికి లేపుతారనమాట. అది ఆయన అంతగా ఇష్టపడరు. కానీ బృందావనంలో ఈ గోపికలందరూ కృష్ణుడిని తిట్టుకుంటారనమాట. నువ్వు వెన్న దొంగ, నువ్వు ఇలా ఉంటావు, ఇలా చేస్తున్నావు. అయితే వాళ్ళు భగవంతుడిని తిట్టుతూ ఉంటే కూడా భగవంతుడికి చాలా ఇష్టము. ఇక్కడ పురుష సూక్తతో ఆయనకి పొగుడుతూ ఉంటే కూడా ఆయన అంత ఆనందించరనమాట. దాని అర్థం ఏంటంటే భగవంతుడికి కావాల్సింది మనతో ఒక పర్సనల్ రిలేషన్, ఒక అనుబంధనం అన్నమాట.